Welcome to Palnadu Prajanadi. కొత్త ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి 2 నెలలు అవుతుందని, ఇంకాస్త టైం ఇస్తే అభివృద్ధిపై, సంక్షేమంపై దృష్టి పెడతామని ఎమ్మెల్సీ డొక్కా మాణిక్య వరప్రసాద్ అన్నారు.
ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి 2 నెలలు అవుతోంది సుమారుగా. కనీసం ఇప్పుడున్న అస్తవ్యస్తమైన పరిస్థితులను అర్థం చేసుకొని గాడిలో పెట్టడానికి కనీసం 6 నెలలు సమయం ఇస్తే, ప్రమాణ స్వీకారం నుంచి 6 నెలలు సమయం ఇస్తే అది రీజనబుల్ టైం. ప్రతిపక్షాలు లేకపోతే రాజకీయ అంశాలు ఆ రోజు లేవదీయచ్చు. కానీ రీజనబుల్ సమయం ఇవ్వకుండా ప్రతిపక్షాలు కొంతమంది, కొన్ని పక్షాలు, నాట్ ప్రతిపక్షాలు, కొన్ని పక్షాలు ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉన్నాయి. ఆ విషయంలో జాగరూకత ఉండాలని చెప్పి ప్రజానీకానికి, ప్రజా సంఘాలకి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదే సందర్భంగా మద్యం కుంభకోణం చాలా 1,00,000 కోట్ల మద్యం కుంభకోణం జరిగింది గత 5 సంవత్సరాలు గత ప్రభుత్వం. ఆ మద్యం కుంభకోణాన్ని వెలుగులో తీసుకొచ్చి దాని మనీని రికవర్ చేసి, అంత పిచ్చి మందు, పిచ్చి బ్రాండు, ఏయో పేర్లు, పిచ్చి పేర్లు పెట్టి వాళ్లే తయారు చేసి, తయారీ వాళ్లే, ముద్ర వాళ్లే, సీసాలు వాళ్ళే, దాన్ని ఫిల్ చేయటం వాళ్ళే, దాన్ని అమ్మటం వాళ్ళే, దాని క్యాష్ వాళ్ళే. ఆ క్యాష్ ఎటు పోయింది, ఆ క్యాష్ ట్రాన్సాక్షన్ ఎక్కడ జరిగింది, 1,00,000 కోట్లు మిస్ అయింది ఆ మద్యం కుంభకోణం. ఆ 1,00,000 కోట్లు రికవరీ చేసి ఆ పిచ్చి మందు తాగి చాలామంది కిడ్నీ దెబ్బతిన్నాయి, చాలామంది బాధపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా స్పెషల్ హాస్పిటల్స్ పెట్టి ఆ 1,00,000 కోట్లు ఆ బాధితులకి కాంపెన్సేషన్ ఇప్పించాలని నేను డిమాండ్ చేస్తాను. నేను నిన్నే 3 రోజుల క్రితం పొన్నెకల్లు వెళ్ళాను. పొన్నెకల్లు వెళ్తే అందరు చాలామంది ఆరోగ్యం బాగాలేదంటే చూడటానికి వెళ్ళాను. ఒకరి దగ్గరికి వెళ్ళి మా ఇంట్లో ఉన్నాడండి, మా ఇంట్లో ఉన్నాడు, 2-3 ఇళ్ళకి తీసుకెళ్ళాను. ఏంటంటే ఆ ముగ్గురు చెప్పిన కారణం ఏంటంటే జే బ్రాండ్ మందు తాగి వాళ్ళు కుర్రోళ్ళు అన్యాయం అయిపోయారండి. జస్ట్ 40 ఏళ్ళు లోపు ఉంటాయి వాళ్ళకి, వాళ్ళు అనారోగ్యం లివర్ పాడైపోయిందని చెప్తా ఉన్నారు. ఈ జే బ్రాండ్ తాగిన బాధితులందరికీ కూడా మద్యం కేసులో వెంటనే విచారణ జరిపి ఆ రికవర్ చేసి ఆ పిచ్చి బ్రాండ్ తాగి అవస్థపడ్డ కుటుంబాలన్నిటికీ కూడా కాంపెన్సేషన్ చెల్లించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదే సందర్భంగా ఈ కల్కి సినిమాలో కాంప్లెక్స్ ఉంది కదా, ఆ కాంప్లెక్స్ కమాండరు అంటే సజ్జల ఈ మధ్య రాష్ట్రంలోని డాన్స్ అందరిని పిలిపించి, అంటే డాన్స్ అంటే ఈ లా అండ్ ఆర్డర్ని చెడగొట్టే బ్యాచ్, డాన్స్ అందరితో మీటింగ్ పిలిచి ప్రభుత్వాన్ని రైట్ డైరెక్షన్లో పోకుండా మనం డిస్టర్బ్ చేయాలి, మనం వాళ్ళని డైరెక్షన్ మార్చాలి, అభివృద్ధి వైపు వెళ్లకుండా ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ వైపు ఎప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఎప్పుడు ఇబ్బందులు నేను సృష్టించాలి, దానికి మీకు కావాల్సిన ఆర్థిక వనరులను కూడా నేను సమకూరుస్తానని సజ్జల అంటే కమాండర్, కల్కి సినిమాల కమాండర్ ఇక్కడ సజ్జల అనమాట. ఆ కాంప్లెక్స్లు పిలిపించి రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో ఉన్న డాన్స్తో మాట్లాడారు. ఆ మీటింగ్లో ఉన్న వివరాలని పోలీసు వాళ్ళు విచారించి ఈ డాన్సు లేకపోతే ఈ కమాండర్ ఏం ఇన్స్ట్రక్షన్ ఇచ్చారో వాటిపై విచారణ జరపాలని నేను డిమాండ్ చేస్తాను.
అంటే ఎక్కడ జరుగుతుంది సార్ ఈ
అంటే కాంప్లెక్స్లోనే మీటింగ్ జరిగింది. డాన్స్ దగ్గరికి వచ్చారు, కమాండర్ సజ్జల వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ప్రభుత్వాన్ని
ఆయన ఒక్కడైనా
ఏం చేసి ఉంటారు సార్?
అస్థిరత చేయాలని ఆయన నాయకత్వంలో జరిగింది.
ఇప్పుడు జరుగుతున్న రాష్ట్రంలో అన్నీ కూడా అవన్నీ కూడా ఈ సజ్జల డైరెక్షన్లో జరుగుతున్నాయి అని అంటారా?
అంతే. హింస జరిగిందంటే, ఎక్కడైనా విధ్వంసం జరిగిందంటే దానికి కమాండర్, కల్కి కమాండరు, కాంప్లెక్స్ కమాండరు.
జరిగింది? కౌలు కానీ పెన్షన్ కానీ దీని మీద ఎలా చూస్తారు
అది మంచిది, అది చాలా అవసరం. పాపం రైతులు వాళ్ళ ఉపాధి పోయింది కదా, వాళ్ళు భూములు ఇచ్చారు, వాళ్ళ వ్యవసాయం చేసుకు, అంతకుముందు వ్యవసాయం చేసి వాళ్ళు 3 పంటలు పండించేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి మనకి కౌలు పెంచడం వాళ్ళకి మంచిది, వాళ్ళకి మేలు జరుగుతాం, వాళ్ళకి సంతోషిస్తాం. వాళ్ళకి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు రైతుల తరఫున.
ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాన్ని తొలి రోజు నుంచే ఇబ్బంది పెడుతున్నారు కదా, దానికి ఏమంటారు?
అదే వాళ్ళ డైరెక్షన్ మార్చాలి ప్రభుత్వాన్ని. డైరెక్షన్ మారిస్తే ప్రజలు ఏంటంటే అస్థిరత ఉంది, ప్రభుత్వం సరైన డైరెక్షన్ వెళ్ళట్లేదు. సరైన డైరెక్షన్ వెళ్తే స్థిరపడిపోద్ది కదా ప్రభుత్వం. వచ్చిన రోజు నుంచి గోల్ చేయటం, రాష్ట్రంలో ఎక్కడ రౌడీ శవం పడ్డా, ఎక్కడ రౌడీ మీద గోల్ జరిగినా ఇది మా ఖాతా అని చెప్తున్నారు. ఇంతకుముందు శవాలు పడితే మా ఖాతాలు వేసుకునేవాళ్ళు, ఇప్పుడు రౌడీలు పడితే మా ఖాతాలు వేసుకుంటున్నారు. అదేంటి, ఎక్కడో రౌడీయిజం కొట్టుకుంటారు, సస్తా ఉంటారు, లేకపోతే ఏదో కొట్లాడదు, అన్ని మా ఖాతాలు వేసుకుంటారు. ఎక్కడ పార్టీ ఎక్కడ పార్టీ కాదు, ఎక్కడ రాజకీయ హింస ఎక్కడ రాజకీయ హింస కాదు, ఏమి చూసుకోవాలి. కానీ పడ్డ శవం వల్ల మాదే, ఏ రౌడీ శవం పడ్డా మాదే అంటే ఎట్లా?
ఈ కొత్త ప్రభుత్వానికి ఏమైనా టైం ఇవ్వాలంటారా?
జగన్?
6 నెలలు టైం ఇవ్వాలి. ఇప్పుడు 2 నెలలే అయింది, ఇంకో 4 నెలలు టైం ఇవ్వాలి. ఇచ్చి అప్పుడు ప్రభుత్వాన్ని మీరు ఎందుకు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి, ఎందుకంటే అస్తవ్యస్త పరిపాలన జరిగిన గతంలో ఆ అస్తవ్యస్త పరిపాలన నుంచి కాస్త గాడిలో పెట్టుకోవడానికి ఆయన చంద్రబాబు గారికి తగిన సమయం ఇవ్వాలి. ఇచ్చి పనిచేద్దాం. దాంట్లో ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, బాగా బలహీన వర్గాల సంఘాలు ఇవన్నీ కూడా ప్రశ్నిస్తారు, మేము కూడా దాంట్లో సహకరిస్తాం. కానీ వచ్చి రాగానే ఎక్కడ రౌడీ పడ్డా మాదే అంటే ఎట్లా? అది
సార్, ఈ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి బెంగళూరు ఎక్కువగా వెళ్తా ఉన్నారు. దీని వెనక అంతర్యం ఉందంటారు?
అక్కడ ప్యాలెస్ ఉంది కదా, అక్కడ ఒక కాంప్లెక్స్ ఉంది, అక్కడ కాంప్లెక్స్
అంటే అక్కడి నుంచి ఏమన్నా డిస్టర్బెన్స్ కార్యక్రమాలు ఏమన్నా చేస్తా?
మరి అక్కడ ఏదో కార్యక్రమం, ఆర్థిక లావాదేవీలు అంటారు, అదంతా ఆర్థిక అంశాలు.
సార్, ఎస్సీ వర్గీకరణ మీద.
సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది కదా, ఏమంటారు?
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం అనేది సామాజిక న్యాయ చరిత్రలో ఒక చరిత్రాత్మక తీర్పు, అది ఒక కొత్త మలుపు. అది దీన్ని అనేక మంది కృషి చేశారు. గతంలో సదాలక్ష్మి గారు, మందా జగన్నాథం గారు, ఇట్లాంటి చాలామంది, పెద్ద వెంకటస్వామి గారు, వీళ్ళంతా పనిచేశారు. కానీ కృష్ణమాదిగ గారి నాయకత్వంలో గత 30 సంవత్సరాల నుంచి ప్రజా ఉద్యమం మారి అన్ని రాజకీయ పార్టీ, ప్రధానమంత్రిని, కేంద్ర ప్రభుత్వం వారిని, అన్ని మోడీ గారిని, ఇటు సోనియా గాంధీ గారిని, అందరినీ కదిలిచ్చాడు ఆయన. అందరూ ఒప్పుకున్నారు, అన్ని పార్టీలు కూడా ఒప్పుకున్నాయి.